హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీ దగ్గర ఉన్న హోల్ గరం మసాలా దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చివాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని వేసుకోండి. నేను ఇక్కడ బోన్లెస్ చికెన్ని తీసుకున్నానండి. మీరు బోన్తో ఉండే చికెన్తో కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఒక నిమిషం నుంచి రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ చికెన్ని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఐదారు నిమిషాల పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చికెన్లో నుంచి వాటర్ అయితే బయటికి వస్తూ ఉంటుంది. ఇలా వాటర్ బయటికి వస్తున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. ఫ్లేవర్ అంతా కూడా చికెన్ ముక్కలకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మరలా మూత పెట్టేసి మరొక నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీ అన్నిటిలోకి కూడా బాగుంటుందండి. క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. నాలుగైదు నిమిషాల తర్వాత చికెన్లో నుంచి ఇంకా వాటర్ అయితే బయటికి వస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. నేను ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినేవారైతే మరి కొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను అరకప్పు టమాటో పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. టమాటో పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వడానికి నాకైతే ఆరు నిమిషాల టైం పట్టింది. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. మీకు చికెన్కి ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి, లేకపోతే వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా కుక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి కర్రీ బాగా కుక్ అయ్యి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.